హాయ్, హలో, నమస్తే. Jyothi kitchenకి స్వాగతం. ఈరోజు మనము కూరగాయలతో కానీ గ్యాస్తో కానీ పని లేకుండా అప్పటికప్పుడు ఒక 5 నిమిషాల్లో అయిపోయే రెసిపీని ఒకదాన్ని తయారు చేసుకుందామండి. అదేంటో చెప్తాను. పచ్చి పులుసు అండి. నేను పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్న పచ్చి పులుసు. ఇది పాతకాలం నాటి పచ్చి పులుసు. అయితే దాంట్లో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ముందుగా మనం చింతపండు తీసుకున్నానండి. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. తీసుకొని కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. తర్వాత ఎండుమిర్చి ఒక 4 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇదిగోండి, ఎండుమిర్చిని నూనె ఏమీ లేకుండానే ఇట్లా కాల్చుకోవాలి. పొయ్యి ఉంటే పొయ్యి మీద నిప్పుల మీద అయినా కాల్చుకోవచ్చు, లేకపోతే గ్యాస్ మీద అయినా సరే ఇలా కాల్చుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కాల్చుకోవాలి. జీలకర్ర ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను. బెల్లము అంటే టేస్ట్కి సరిపడా తీసుకోవాలి. నేనైతే ఒక అర లీటర్కే చేస్తున్నాను, దానికి తగ్గ బెల్లం తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, 2 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను. దీంతో ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. నేను ఇందాక ఉప్పు చెప్పడం మర్చిపోయానండి. ఉప్పు కూడా తగినంత వేయాలి. అసలు మెయిన్ అనేది ఉప్పు. ఉప్పు లేకపోతే ఏ కూర కూడా టేస్ట్ ఉండదు. అన్నేసి చూడు నన్నేసి చూడు అని చెప్పాను అంటదంట ఉప్పు. అట్లాగే ఉప్పు ఎక్కువైనా కూడాను తినటానికి కూడా పనికిరాదు. అందుకని చెప్పాను. ఇప్పుడు మనము ఈ పచ్చి పులుసుని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇదిగోండి, స్టీల్ గిన్నె ఒకటి తీసుకున్నాను నేను. ఇందులో ముందు పులుసు పిసికి పోసుకోవాలి. కారం కానీ నూనె కానీ దేంతో పని ఉండదండి అసలు. ఒంటికి కూడాను ఎంతో చలవ చేసిద్ది. చక్కగా అన్నంలోనూ తినొచ్చు, అట్లా ఊరికనే గ్లాసులో పోసుకొని అయినా తాగేయచ్చు. చాలా మంచిది హెల్త్కి కూడా అనేది చాలా మంచిది. ఇదిగోండి, చింతపండు పులుసు ఇట్లా తీసుకున్నాము. తర్వాత ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు ఇందులో వేసి ఇట్లా కలిపేసేయాలి.
ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు కూరగాయలు ఏమీ లేకపోయినా సరే ఇట్లా చేసుకొని అన్నం తింటే కడుపు నిండా తినొచ్చు. ఎండుమిరపకాయలు కలుపుతుంటేనే కమ్మన వాసన వస్తుందండి అసలు. ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం, అంటే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇది చూద్దామండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా ఇలా పిసకాలి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని చెప్పని అంటారు. ఉల్లిపాయ తింటే చాలా మంచిదండి అసలు. తర్వాత ఇప్పుడు మనము జీలకర్ర వేసేసుకుందాము. అట్లాగే సరిపోను బెల్లం కూడా వేసుకుందాం. ఇది కూడా కలిసేటట్లుగా కలుపుకుందాం. వీటిల్లో ఏది కూడాను తాలింపు వేయాల్సిన పని ఉండదండి అసలు. ఏది కూడా తాలింపు వేయకూడదు. పచ్చి పులుసు అంటే పచ్చిగానే ఉండాలి, అంతేగాని ఏ ఒక్కటి కూడాను తాలింపు అనేది అస్సలు వేయకూడదు. నూనె అనేది వాడకూడదు అసలు. అంటే కొంతమంది వాడుతున్నారు, ఎవరిష్టం వాళ్ళదనుకోండి. నేనైతే మా అమ్మ దగ్గర ఇట్లానే నేర్చుకున్నాను నేను. వాళ్ళు చేసేది చూసేదాన్ని నేను. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. మా అమ్మమ్మ అయితే కొత్తిమీర కూడా వేసేది కాదండి, అయినా కూడాను చాలా టేస్ట్గా ఉండేది. ఇప్పుడంటే ప్రతి దాంట్లోకి కొత్తిమీర వాడుతున్నాం కాబట్టి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. పచ్చి పులుసులో ఉప్పు, తీపి, పులుపు, కారం. కారం అంటేనండి ఎండుమిరపకాయలు, కారం ఏం వేయలేదు నేను. అవన్నీ కలిసినాయి కనుక ఇది చాలా సూపర్గా ఉంటుందండి అసలు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు, తీపి, పులుపు అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చూద్దాం మనం.
కమ్మగుందండి. కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేద్దాం. ఇది చాలు. అసలు సూపర్గా ఉందండి. నాకైతే మా అమ్మమ్మ గుర్తుకొచ్చేసింది. మా అమ్మమ్మ చేస్తే కూడాను అంత కమ్మగా ఉంటుందండి. పెద్దోళ్ళు చేస్తే ఒట్టి నీళ్లు పోసి ఉప్పు కారం వేసినా కూడాను అది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి వాళ్ళ చేతుల్లో ఉన్న మహిమ ఎలాంటిదో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే అన్ని రకాలు వేసుకుంటున్నాము. మసాలాలని అయ్యని ఇయ్యని ఏదేదో రకరకాలుగా వేసుకుంటున్నాము. వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. మా అమ్మమ్మ అప్పట్లో అయితే నాటుకోడి వండేది. నాటుకోడి వండితే అసలు ఎంత బాగుండేదోనండి, ఎంత టేస్ట్గా ఉండేదో. చక్కగా నూరి రోట్లో నూరి వేసేది. మేము ఎప్పుడన్నా కానీ సెలవులకి వెళ్ళినప్పుడు ఎంత బాగుండేది. ఏమైపోయినా కూడాను అంత టేస్ట్గా ఉండేది. అట్లాగే వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తే ఏదైనా కూడాను చాలా టేస్ట్గా ఉంటుంది. వాళ్ళు చేసింది చేసినట్టుగా మనం చూసి అట్లానే యాజ్ టీజ్గా చేసామనుకోండి, అది చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. మన పిల్లలు కూడాను నేర్చుకుంటారు.
pachipulusu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు వేసుకొని తిందాము. అన్నం అనేది పులుసులకి ఎప్పుడైనా కూడాను చక్కగా ఇట్లా చెట్లు ఉడకాలండి, గట్టిగా ఉండకూడదు. ఇట్లా చెట్లు ఉడికితేనే చక్కగా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. అసలు చూడండి, చూడటానికి ఎంత బాగుందో. ఇందులోకి ముద్దపప్పు వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు.
ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. ఇలాంటి చారులు చేసుకొని తినేటప్పుడు పొట్ట కూడాను చాలా సంతోషపడిద్దండి. నిజంగా గ్యాస్ వచ్చిందని కానీ ఇంకో ప్రాబ్లం అని కానీ ఏది ఉండదు అసలు. చాలా హ్యాపీగా తినేసేయచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు తినొచ్చండి. మనమైతే ఎట్లయినా పర్వాలేదు. అదే ముసలోళ్ళకి గనక మన ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు అసలు ఎంత సంతోషపడతారోనండి, ఎంత ఆనందపడతారో అసలు. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. ఇదిగోండి, ఇలాగ మెత్తగా కలుపుకొని తినేసేద్దాం.
ఏ పేరు లేనోడు ఎందులోనైనా ఇంటర్ఫేర్ అవుతాడు.
బా సూపర్గా ఉందండి అసలు. ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుందండి.
దీన్ని మనం బొడ్డు దగ్గరే ఉంచుకుందాం. ఎందుకు? ప్రేమ కాదు, అవసరం. ఇంత ప్రాణాంతక.
అన్నం మొత్తం 2-3 ముద్దలు తినేస్తారండి అసలు, అంత బాగుంది. మీరు కూడాను ఇట్లాగా చేసుకోండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.